కానీ బాగా దోస్తులతో వస్తే మాత్రం మస్తు ఎంజాయ్ చేయొచ్చు. 25 ఏళ్ళ నుంచి కాలుస్తున్నాడంట.
ఆయనకి 25 సంవత్సరాల నుంచి ఏజ్.
నీకు 25 ఏళ్ళు ఉన్నప్పటి నుంచా?
పని ఇదే పని.
ఓ అమ్మ, పొద్దున వచ్చి ఉంటే భలే ఉంటుంది ఓ 4-5 గంటలకు, ఎందుకంటే వెనకాల వ్యూ కనిపించేది. ఎప్పుడు స్టార్ట్ చేసారన్న ఇది?
కనీసం అంటే 50 సంవత్సరాల నుంచి.
50 సంవత్సరాల నుంచి. నమస్తే ఇంద్రా తిండి పోతులు అందరికీ మా వందనాలు. అందరు ఎట్లా మంచిగా మేమైతే బిందాసుకున్నాం, సేఫ్గా ఉన్నాం, కిరాకున్నాం. మీరందరూ కూడా మంచిగా ఉన్నారని అనుకుంటున్నాం. చిచ్చా కర్నూలు నుంచి ఒక 20-25 కిలోమీటర్ల దూరంలో రాజోలి అనే ఒక ఊరుంది. ఆ ఊర్లో మటన్ మార్కెట్ ఉంది. ఆ మటన్ మార్కెట్ లో ఫ్రెష్ కోసిన మటన్ చికెన్ తోని రప్ప రప్ప ముక్కలు నరికి కడ్డీలు కాలుస్తారంట. ఆ కడ్డీలు కూడా ఫ్రెష్ గా అప్పుడప్పుడు ఇట్లా కాల్చిస్తారంట. ఆ ముక్కలు అట్లా కొట్టేసి. ఆల్రెడీ సగం దూరం వచ్చినాము, ఇంకా ఒక 15-20 కిలోమీటర్లు ఉంది. పోయి ఫ్రెష్గా మటన్ చికెన్ అట్లా కొట్టేపించుకొని దాంతో కడ్డీలు కాల్పించుకుందాం. కడ్డీలతో పాటు ఆడ అట్లే చికెన్ మటన్ ఫ్రై కూడా చేస్తారంట. దానికి రోటీ కాంబినేషన్ ఇస్తారంట. నడు జల్దీ పోయి, సాయంత్రం అయింది, కడుపులా మొత్తం ఇట్లా పేగులను ఉరుకులాడుతున్నాయి, దబ్బున తిందామని చెప్పేసి నడురి రాజోలి పోయి తిందాం, ఉరుకుదాం. ఫైనల్గా అష్ట కష్టాలు పడి రాజోలి దగ్గర ఉన్న మటన్ మార్కెట్కి వచ్చినాము. ఈడ మస్తు షాపులు ఉన్నాయి. మేమైతే ఈ షాప్ కాడ అయినాం, ఎందుకంటే ఓ నెంబర్ చూసి ఫోన్ చేస్తే వాళ్ళు ఇల్లే. ఈడికి వచ్చినాం. అన్న నమస్తే, మీ పేరు?
నా పేరు కాజా మోదీ.
నేను పెడతా. ఎప్పుడు స్టార్ట్ చేసిరన్న ఇది?
కనీసం అంటే 50 సంవత్సరాల నుంచి.
50 సంవత్సరాల నుంచి. ఏమేమి దొరుకుతాయి మన కాడ?
మటన్ కడ్డీలు, చికెన్ కడ్డీలు, గ్రేవీ, ఫిష్ కూడా కడ్డీలు చేస్తాం.
గ్రేవీ, ఏదేది ఫిషా?
ఫిష్ కూడా కడ్డీలు కూడా చేస్తాం.
ఆహా, ఉన్నాయి. ఇప్పుడు ఫిష్ అంటే తెప్పిస్తారా?
ఇప్పుడు లేదు, 3 గంటలకు మామూలుగా అయితే ఉంటుంది.
అంటే మామూలుగా అయితే ఉంటుంది. మీకు పక్కనే ఉంది కాబట్టి వాటర్ ఓకే.
ఇంకా డ్యామ్ ఉంది కాబట్టి అందరూ ఇంకా ఇడికే తెచ్చి ఆ డ్యామ్ తుంగభద్ర డ్యామ్.
ఆహా, ఇప్పుడు అది డ్యామా? ఆహా, ఓకే ఓకే, మబ్బుల కదా కనవాళ్ళే. రేట్లు ఎట్లున్నాయి అన్న?
మటన్ వచ్చేసి 800, చికెన్ 340 కడ్డీలు, చికెన్ 340 కడ్డీలు.
కడ్డీలు ఓకే, 340 కడ్డీలు ఓకే.
కడ్డీ చేస్తాము, గ్రేవీ చేస్తాము, రెండు గ్రేవీ కూడా చేస్తాం.
గ్రేవీ కూడా కావాలనుకుంటే అది కూడా చేస్తారు. తిన్నిక రోటీ అవన్నీ ఉంటాయా?
చపాతీ ఉంటుంది, రోటీ ఉంటుంది,
ఎప్పుడన్నా బంద్ ఉంటుందా దుకాణం ఇది?
ఎప్పుడు పని ఉంటుంది, ఎనీ టైం ఉంటుంది, ఎప్పుడైనా రెగ్యులర్ ఉంటుంది.
ఎప్పుడైనా ఓపెన్ ఉంటుంది. మటన్ రెగ్యులర్ దొరుకుతుందా? అచ్చా, వీటి నుంచి కావాలనుకుంటే మటన్ కొనుక్కోబోయేటోళ్ళు ఉంటారు, లేకపోతే ఇట్లా.
చికెన్
ఓకే, కడ్డీలు ఎక్కువ.
ఎక్కువ అంటే కడ్డీలే, కడ్డీలు ఎక్కువ.
ఓకే ఓకే, చలో ఒక హాఫ్ కేజీ కడ్డీలు అన్న.
సరే,
ఇది ఒక హాఫ్ కేజీ గ్రేవీ లాగా పెట్టింది, మంచిది.
గ్రేవీ బాగున్నా తింటే మళ్ళీ మళ్ళీ రావాలి, అట్లా చేస్తాం మమ్మల్ని.
అంతేనా? నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి కొడుతున్నావు అన్న? అంటే చేయడం ఇది అది?
నేనా? నాది ఇప్పుడు మూడో తరం ఇది. మా తాత, మా డాడీ, ఇప్పుడు నేను అట్లా.
ఓహో ఓకే.
ఇంకా కానీ జరగదు కానీ
ఏ మొత్తం దెబ్బలు తాకినట్టున్నాయండి ఏటకి.
లేదు, ఇది రక్తం పట్టింది అంతేనా?
అదే అదే.
మటను అంటే ఫ్రెష్ ఉంటుంది కాబట్టి అంటే ఎండ కొడతాం. లివర్ ఏమైనా వేయాలనా?
లివరు తింటారా? లివరు వద్దు.
వద్దా? ఉదయం 6 గంటలకు స్టార్ట్ చేస్తే నైట్ 9 వరకు ఉంటాం.
ఓకే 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 సరే.
ఇద్దరు లేక మా మిలాత్ లేక అన్న కారం ఎక్కువనే తక్కువనా?
పర్లేదు, మీడియం వేసేసి, ఓవర్ స్పైసీ వద్దు.
మీడియం వేయాలనా? సరే సార్.
ఓకే. ఫస్ట్ అల్లం పేస్ట్, నీళ్ళ,
అల్లం కాదు ఇది, ఇది మామూలుగా అంటే జిట్కీర అంటారు దాన్ని. బాగా ఏరు ఉంటుంది, ఆ ఏరు తెచ్చి మొత్తం దంచి ఇది చేస్తాం దాంట్లో ఉడికి నీకు
ఏరు ఏరు. అచ్చా అచ్చా, తెలుసు నాకు తెలుసు. తొందర ఉడకనికే. ఈ మసాలా మక్కిచ్చిన మసాలానా లేకపోతే ఫ్రెష్ ఉంటుందా ఎట్లా?
మగ్గించిన మసాలా మేము కనీసం అంటే ఒక 50 కేజీలు పైన మగ్గిస్తాం.
50 కేజీలు మగ్గిస్తారు. ఎన్ని రోజులు మగ్గిస్తారు?
ఎన్ని రోజులు అంటే నెల లోపల అయిపోతుంది, అయిపోతుంది, ఉండదు.
నెల లోపల అయిపోతుందా? ఓకే ఓకే.
తెలియవా?
ఏమేరు అన్నారు అది?
జిట్కేరు అంటారు దాన్ని.
జిట్కేరు. జిట్కేరు, ఓకే.
అది బాగా పొలంలో ఉంటుంది, దాన్ని తీసుకొచ్చి బాగా ఫ్రెష్ చేసి దాన్ని రుద్ది బాగా చేస్తాం.
ఓకే ఓకే ఓకే. ఒకసారి అది ఆ డబ్బు ఏవా జిట్కేరుది?
కొంచెమే ఉంది,
ఏరు వాసన వస్తుంది ఇది.
ఏ వాసన ఉంటుంది వాళ్ళకి.
నెయ్యా?
నెయ్యి చేస్తాను
ఓకే. బా అంత బరాబర్ ఎట్లా కొట్టినావు అన్న?
అది అంతేనా?
అమ్మ కరెక్ట్ 535 గ్రాములు ఉంది అది. అన్నాగో ముక్క మాడకూడదు, నల్ల నల్లగా రాకూడదు.
మీడియం కాలుస్తాం, నీట్గా ఉంటుంది, నిదానం చేస్తాం, ఏం ఉరుకులాడేది ఏం లేదు మా దగ్గర, అంతే.
అది అది.
ఇంకా ఈయనకు కూడా 40-50 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఉంది, మా దగ్గరనే పనిచేస్తాడు.
అవునా? ఓకే. ఇది తెలంగాణ కిందకి వస్తుంది ఏది?
తెలంగాణ ఇది, గద్వాల జిల్లా.
గద్వాల జిల్లా. ఆ పక్క నిప్పులు కాలుతా ఉన్నాయి మంచిగా.
మామూలుగా ఫిష్ కావాలంటే కూడా 6 గంటలకు స్టార్ట్ అవుతుంది, మళ్ళీ మధ్యాహ్నం 1 గంటకు దొరుకుతుంది ఫిష్.
ఫిష్ ఉంటుందా?
ఉంటుంది, రోజు ఉంటుంది.
రోజు ఉంటుంది ఫిష్ అయితే. ఏం చేపలు ఉంటాయి?
చేపలు పాంప్లెట్, బొచ్చ, రోగరు, మురకాలు.
దోబొచ్చు అంటారేమో దాన్ని.
బొచ్చ అంటే అది వేరే అవుతుంది, బొచ్చ
బొచ్చ. బొచ్చనా? ఓకే.
అట్లా.
నేను 25 సంవత్సరాల నుంచి పని చేస్తున్నా ఇక్కడ.
ఈడా? ఓకే ఓకే.
ఇలా నాయన దగ్గర అందరి
25 ఏళ్ళ నుంచి కాలుస్తున్నాడంట.
ఆయన 25 సంవత్సరాల నుంచి ఏజ్.
నీకు 25 ఏళ్ళు ఉన్నప్పటి నుంచా?
పని ఇదే పని.
ఓ అమ్మా, ఇప్పుడు ఎంత నీ వయసు?
ఇప్పుడు 65, 70 అవుతుంది.
అవుతుంది.
ఏమంటే ఇదే కటింగ్ చేసుకుంటా,
ఓ 40-45 ఏళ్ళ నుంచి చేస్తున్నాడు కాకా.
కడ్డీలు కాల్చాలా, మటన్ కొట్టాలా, చికెన్ చేయాలా, అన్నీ.
కాకా నల్లగా మాడనీయకే, అంటే నీకు చెప్పేంతతోని కాదు, కానీ కొంచెం ఎందుకు అట్లా తినాలనిపిస్తుంది మాడకుండా.
లేదు లేదు.
ఈ కడ్డీలు గాలిలోపు ఆ చికెన్ ఎట్లా చేస్తారో చూద్దాం పోయి. నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నావు కాకా?
మామూలుగా 2 years.
2 సంవత్సరాల నుంచి. ఎన్ని కిలోలు చేస్తావు రోజుకి చికెన్?
Daily 20 kilos.
20. ఇక్కడ ఎంతమంది చేస్తుంటారు మామూలుగా ఈ ఏరియాలో?
బాగానే చేస్తారా?
20 మంది చేస్తారా?
20 మంది.
ఈ ఏరియా మొత్తం ఇదే ఉన్నది. జస్ట్ ఆ గాంధీ బొమ్మ నుంచి వెనకాలకి రావాలి, ఇటు గాంధీ బొమ్మ వెనకాల రోడ్డు వస్తే జంక్షన్ ఉంది, జంక్షన్ కాడ మొత్తం అవే.
కారం స్పైసీ ఉందా, మీడియం?
మీడియం.
ఆ రాజోలి పోయినాం కదా, ఆడ మొత్తం చేపించుకున్నాం. అయితే ఆడ తిననీకైతే లేదు. అందరు ఏం చేస్తారంటే ఆడ తీసుకొని ఇక్కడ ముందే డ్యామ్ ఉంది, ఆ డ్యామ్ కాడికి వస్తారు. మీకు వెనకాల సౌండ్లు వినిపిస్తున్నాయా? ఈ పక్క గేటు ఆ పక్క గేట్ తెరిచిరు. మార్నింగ్ టైం అయితే మంచిగా ఉంటుంది. మేము నైట్ టైం రాంగ్ టైంలో వచ్చినాము, అంటే చూసుకోవడం లేట్గా చూసినాము, వచ్చేసినాము. 800 రూపాయలు అంట కిలో మటను, కాల్చి ఎనికనే డైరెక్ట్, ఓన్లీ కూర కాదు. నిమ్మకాయ లేదా? రాజోలి మటన్ కడ్డీలు ఫస్ట్ బైట్ మీతో పాటు మా వాళ్ళతో పాటు నేను. టేస్ట్ బాగుంది, కానీ ఇంకొంచెం ఉడకాలి. సేమ్ టేస్ట్ ఎట్లుందంటే మనం కొత్తకోటలో తిన్నాం కదా, సిమిలర్గా అట్లే ఉంది. ఎందుకంటే వీళ్ళందరూ వాడే మసాలాలు ఒకటే తీరు ఉంటాయి కాబట్టి. చూడు ఎట్లా కాలింది, అందులోకెళ్ళి ఫ్యాట్ కరిగి వచ్చింది ఇట్లా. ఈ ముక్కు ఉడికింది. ఎట్లయినా ఇంకొంచెం ఉడకాలి. నేను మరీ మాడగొట్టొద్దన్నాం అని చెప్పేసి ఒక 85-90% ఉడికింది, ఇంకా ఇంకొక 10% ఉడకాలి. టేస్ట్ మాత్రం చాలా బాగుంది మసాలా. పొద్దున వచ్చి ఉంటే భలే ఉండేది ఒక 4-5 గంటలకు, ఎందుకంటే వెనకాల వ్యూ కనిపించేది. కానీ కొంచెం దగ్గరకు ఉన్నప్పుడు సేఫ్గా ఉండాలి, పిల్లలు ఆలీలతో వచ్చినప్పుడు.
మటన్ మస్తు జ్యూసీ ఉంది. అది నములుతుంటే ఆ మటన్లోకి వెళ్ళి ఆ మీట్ ఫ్లేవర్ అంతా ఇట్లా బయటికి వెళ్తుంటుంది కదా, మజా అనిపిస్తుంది అది. ఆ మసాలా చూడుర్రి ఎంత ముద్దు ఉంది, కళ్ళకి ఎంత ఇంపుగా ఉంది. వీళ్ళు ఫాస్ట్ ఉడకనికి మనం కొత్త కోటల పచ్చి పప్పాయ పప్పడికాయ ఉంటుంది కదా, దాని పేస్ట్ వేసిర్రు. వీళ్ళు మాత్రం ఒక వేరు వేసిర్రు. ఆ వేరు ఎందుకు వేస్తారంటే ఎవరైనా ప్రెగ్నెంట్ లేడీస్ వాళ్ళు ఏమన్నా పప్పాయ తింటే మంచిది కాదు కదా, అందుకని చెప్పేసి ఇటు సైడు ఏరు వాడతారంట. అయితే ఇప్పుడు అఫీషియల్గా కర్నూలు కాదు ఇది, గద్వాల, జోగులాంబ గద్వాల జిల్లాలో ఉన్నాము. అది రాజోలు. నాకు తెలిసి ఈ బ్రిడ్జ్ అవతల ఆంధ్ర, ఈ బ్రిడ్జ్ అవతల తెలంగాణ అని అనుకుంటున్నాను నేను. నాకు అంత ఐడియా లేదు, ఎవరన్నా తెలిసి ఉన్న వాళ్ళు ఉంటే చెప్పురి. కానీ బాగా దోస్తులతో వస్తే మాత్రం మస్తు ఎంజాయ్ చేయొచ్చు. మసాలా మాత్రం అదిరింది, ఎక్కువ స్పైసీగా లేదు. నేనైతే ఎక్కువ ఎక్కువ చేయొద్దన్నా, మళ్ళీ ఉండి మీ స్టైల్లోనే చేయమని చెప్పిన. ఆయన ఉండి జర ఎక్కువ మసాలా వేస్తేనే బాగుంటుంది అన్నాడు, కానీ ఎక్కువ అయితే వేసి ఉండు నాకు తెలిసి. మంచిగా ఉంది. చికెన్ ఫ్రై ఉందాం. ఓ అమ్మ మొత్తం ఆయిలే ఉన్నది ఏంది కథ. Wow, just looking like a wow, అంత ఆయిల్ వావ్. ఈ కోడి కూడా బాగా బలిసిన కోడిలా ఉంది. ఇది కూడా రప్ప రప్ప వండేసిండు, అలాగే 15 నిమిషాలలో వండేసి ఉంటాడు. భలే ఉంది, నాడుంది. ఉప్పు కారం పర్ఫెక్ట్గా తగిలిచ్చిండు. ఆ చికెన్ మసాలా వేసిండు కదా, దాని టేస్ట్ ఎక్కువ తెలుస్తుంది. కానీ నోటికి నిండుగా ఉన్నాయి అన్నీ. చపాతీకి పర్ఫెక్ట్ కాంబినేషన్. ఉల్లిగడ్డ అబ్బా నిమ్మకాయ ఒకటి మిస్ అయింది బాబు. ఈ చికెన్ కూడా ఇంకొంచెం ఉడకొచ్చు. మీరు చేయించుకున్నప్పుడు మాత్రం నిదానంగా చేయించుకోరి.
మామూలుగా ఫామ్ కోడిని కూడా, అంటే ఫామ్ అంటే అదే బాయిలరు, తోలుతో తినడం ఎంతమందికి ఇష్టం? నాకు తోలుతో తింటే మస్తు ఇష్టం. ఎందుకంటే చిన్నప్పుడు స్కిన్లెస్ ఉండేది కాదు మా ఊర్లో ఎక్కువ, మేము ఈ స్కిన్తోనే తినడంలో మంచిగా అనిపించేది. రాను రాను స్కిన్లెస్ మొత్తం అప్పుడు ఏదో ఏదో అవుతుంది, మంచిది కాదు హెల్త్ అన్నట్టు తీసేసారు. కానీ దాంతో టేస్ట్ మజా వస్తుంది. ఈడ ఏం చేసారంటే వీళ్ళు కోళ్ళని అట్లే తోలుతో నుంచి కాల్చినవి ఉన్నాయి, కాల్వనివి కూడా ఉన్నాయి. మీకు స్కిన్లెస్ కావాలంటే స్కిన్లెస్ కూడా చేస్తారేమో. కానీ ఈ వింగ్ పీస్ చూడురి, ఆ తోలుతో ఎట్లా కనబడుతుంది, భలే ఉంటుంది ఈ ముక్క. ఒకసారి మటన్ ముక్క తిందాం ఈ చపాతీతోని, జోరుగా నల్ల గాలిన ముక్క. కాలిన దాని ఫ్లేవర్ ఎక్కువ పడుతుంది, కానీ కమ్మ ఉంది. అసలు ఏం మాట్లాడకుండా ఈ పక్కన ఈ వాటర్ సౌండ్, అట్లా మంచి ఫుడ్ తింటుంటే మస్తు అనిపిస్తుంది. చల్ల గాలి తాకుతుంది పక్క నుంచి. వా, అయితే వాళ్ళు ఉండి నైట్ అయినా ఇక్కడ తినొచ్చు, ఏం కాదు అంటే అక్కడ ఉన్నోళ్ళే చెప్పారు, మందు గిందు తాగకపోతే ఏం కాదు అన్నారు. మనకు అట్లాంటి పరిశాన్ ఏం లేదు కాబట్టి సుకున్గానే తింటున్నాం. మంచిగా ఉంది మటనే. ఇంకొక 10% ఉడుకుంటే ఇంకా బాగుండేది, కానీ టేస్ట్ మాత్రం ఇచ్చి పాడుంది. గూగుల్ మ్యాప్స్ లొకేషన్ కింద డిస్క్రిప్షన్లో పెడతా. రాజోలి, రాజోల్ కాదు రాజోలి, తెలంగాణలో జోగులాంబ గద్వాల జిల్లాలో ఉంది ఇది. అంటే డ్యామ్ కూడా ఉంది. మీ దోస్తులతో వస్తే మస్తు ఎంజాయ్ చేస్తారు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మా దోస్తులతో వస్తే ఎట్లాంటి వైబ్ ఉంటుందో నాకు అర్థమవుతుంది. ఇక్కడ కూర్చొని వాటర్ సౌండ్ ఇది అంత తింటుంటే డే టైంలో ఇంకా బాగుంటుంది. ఒకవేళ వస్తే ఏదన్నా వీకెండ్ ట్రిప్ ప్లాన్ చేయాలన్నా కూడా ప్లాన్ చేయొచ్చు. మంచి ప్లేసే, మంచిగా ఉంది. ఇట్లాంటి మంచి మంచి వీడియోలు చేస్తూనే ఉంటా, మీ నోట్లో ఊరులు ఊరిపిస్తూనే ఉంటా. మీరేం చేయాలి, మంచిగా తినురి, మంచి ఎక్సర్సైజ్ చేయరి, నవ్వురి, నలుగురిని నవ్విరి, హ్యాపీగా ఉండురి. ఉంటాం అలా ఎందరో తిండి పోతులు. అందరికీ మా వందనాలు. బాయ్, లవ్ you చిచాస్.